ఈరోజు నేను చూపించబోయే రెసిపీ పచ్చి kobbari karam అండి. వేడి వేడి అన్నంలో ఈ kobbari karam వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే తృప్తిగా అన్నం మొత్తం కారంతోనే తినేస్తారు, అంత కమ్మగా ఉంటుంది. ఈ కారం చేస్తుంటే ఇల్లంతా గుమగుమలాడిపోతుందండి. మంచి ఫ్లేవర్ తోటి మంచి రుచిగా ఉండేటట్లు కారం ఎలా చేయాలో చూపిస్తాను, చూసి మీరు ట్రై చేయండి. ఈ kobbari karam కోసం ముందుగా ప్యాన్లోకి ఒకటి లేదా రెండు టీ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ వేసుకున్న తర్వాత దీంట్లో రెండు టేబుల్ స్పూన్లు పచ్చిశనగపప్పు వేసుకోండి. దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ మెంతులు, పది ఎండుమిర్చిని ఇలా తుంచుకొని వేసుకోండి. లోపల విత్తనాలు కూడా వేగి బాగుంటుంది. లాస్ట్గా ఒక రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఏవి మాడకుండా ఎర్రగా వచ్చేంత వరకు వేయించండి. అంటే ఈ పప్పులన్నీ బాగా ఎర్రగా రావాలి, అలా వచ్చేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు ఇవి వేగాయండి, చూడండి లైట్గా కలర్ మారాయి కదా. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దీంట్లో one and half tablespoon నువ్వులు, కొద్దిగా చింతపండు వేసుకొని వేయించండి. నువ్వులు తొందరగా వేగిపోతాయండి, బాండిల్కున్న వేడితోనే నువ్వులు వేగిపోతాయి కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత ఇలా బాగా కలుపుతూ వేయించండి. చింతపండు మటుకు మరీ ఎక్కువ వేసుకోవద్దు, జస్ట్ నేను ఇక్కడ చూపించాను కదా, ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంత వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ వేస్తే మళ్ళీ పులుపు వచ్చేస్తుంది కారం అనేది. ఇప్పుడు చూడండి అన్నీ బాగా వేగాయి చూడండి. ఇలా వేగితే సరిపోతుందండి, ఆ వేడికే మొత్తం వేగిపోతాయి. ఇలా వేగిన వీటిల్ని మిక్సీ జార్లోకి తీసుకోండి. ఇలా అన్నిటిని మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత ఆ వేడి మీద గ్రైండ్ చేయమాకండి, కొంచెం చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోండి, పొడి పొడిగా వస్తుంది మీకు. ఇప్పుడు ఇవన్నీ కాస్త చల్లారిన తర్వాత దీంట్లో మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని నేను ఇక్కడ చూపించినట్లు గ్రైండ్ చేసుకోండి. మరి మెత్తటి పౌడర్ లాగా కాకుండా లైట్ బరకగా ఉండేటట్లు గ్రైండ్ చేసుకోండి, అప్పుడే మీకు రైస్లో కలుపుకొని తినడానికి బాగుంటుంది కారము. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక కప్పు పచ్చి kobbari ముక్కలు వేసుకోండి. ఈ పచ్చి kobbari ప్లేస్లో మీరు కావాలంటే ఎండు kobbari అయినా వేసుకోవచ్చు, కానీ ఎండు కొబ్బరితో వేరే రుచి ఉంటుంది, పచ్చి కొబ్బరితో వేరే రుచి ఉంటుందండి. పచ్చి కొబ్బరితో చాలా బాగుంటుంది కారపొడి. నేను ఇక్కడ చూపించినట్లు గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తటి పౌడర్ లాగా చేసుకోవద్దండి, కొద్దిగా మనకి ఆ kobbari అనేది మనకి తగులుతూ ఉండాలి రైస్లో కలుపుకొని తినేటప్పుడు, ఆ విధంగా వచ్చేటట్లు గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని, ఈ ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకొని ఆవాలు చిటపట్లాడిన దాకా వేయించండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు నేను అన్నీ కలిపి తీసుకున్నాను. ఇప్పుడు ఆవాలు వేగిన తర్వాత దీంట్లో ఒక పది వెల్లుల్లి రెమ్మల్ని కచ్చా పచ్చాగా దంచి వేసుకోండి. దీంట్లోనే రెండు లేదా మూడు ఎండుమిరపకాయలను తుంచుకొని వేసుకోండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఒక పావు టీ స్పూన్ ఇంగువ కూడా వేసుకోండి. ఇంగువ మీ ఆప్షనల్ అండి, మీకు ఇష్టం లేకపోతే వేసుకోకపోయినా పర్వాలేదు. దీంట్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు కూడా వేసుకొని మొత్తం బాగా వేయించండి పోపుని. పోపు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే కారపొడి వేసుకొని కలుపుకోవాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసేసి కారపొడి మొత్తం వేసుకొని బాగా కలిపేసుకుంటే సరిపోతుందండి. ఈ కారపొడిని మీరు వేడి వేడి అన్నంలో వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే అద్భుతం. ఇంకా కూర అవసరం లేదు, ఈ కారపొడితోటే అన్నం మొత్తం కడుపు నిండా తింటారు, అంత బాగుంటుందండి. ఇల్లంతా గుమగుమలాడిపోతుంది, అంత మంచి ఫ్లేవర్ తోటి టేస్ట్ సూపర్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. దీనిని మీరు టిఫిన్స్లో కూడా తినొచ్చండి, బాగుంటుంది. కానీ ఇది ఎక్కువ రోజులు నిలువ ఉండదండి, ఎందుకంటే మనం పచ్చి కొబ్బరి వాడాం కాబట్టి ఎక్కువ రోజులు నిలువ ఉండదు. మీకు ఒక మూడు నాలుగు రోజులు ఉండాలి అనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని యూజ్ చేసుకోవచ్చు. కానీ మీరు అన్ని రోజులు కూడా నిలువ ఉంచరులేండి, ఎందుకంటే అంత బాగుంటుంది టేస్ట్. ఒక టూ డేస్లోనే అయిపోతుంది కారం మొత్తం. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.